కలుపుకున్నాను కదా, దీన్ని నేనుగా కలుపుకున్నాను, నేనులో కలిపేసుకున్నాను. నేను నేను అంటే వీళ్ళందరూ ఇవంతా కలిసి ఈ ఇరవై నాలుగు తత్వాలు నేను అంటున్నా. అంటే ఇప్పుడు నేను నేను అని మాట్లాడుతున్నప్పుడు నాకు పేరు ఒకటి పెట్టారు, నాకు ఒక హోదా ఇచ్చారు. అప్పుడు ఆ హోదా అవన్నీ ఏమిటంటే నాదిని కలుపుకున్న హోదాలే. నాది అంటే చూడండి, నాకు ఒక డిగ్రీ ఉందన్నాను అంటే నా జ్ఞానాన్ని నేను యూనివర్సిటీలో నాలాంటి నేనుల దగ్గర పెట్టి నేను ఫీజు కట్టా, పరీక్షకు ఫీజు కట్టా. ఫీజు కట్టింది ఎవడు నన్ను పరీక్ష రాయనియ్యాడు. ఫీజు ఎందుకు కట్టాను? నా జ్ఞానం ఎంత లెవెల్లో ఉందో మీరు టెస్ట్ చేసి చెప్పండి. నా జ్ఞానం వాడు ఎందుకు టెస్ట్ చేయాలా? నా జ్ఞానం నాకు తెలీదా? టెస్ట్ చేయాలి వాడు. వాడు టెస్ట్ చేస్తున్నందుకు వాడిని ఒక పది మందిని కూర్చోబెట్టారు నా దగ్గర. వాడు వీడో ప్రశ్న, వాడో ప్రశ్న, ఈ ప్రశ్న వేస్తే వీడు ఏ లెవెల్లో జవాబు చెప్తే వాడు ఆ లెవెల్లో ఉంటాడని వాడు వాడు నిర్ణయించుకున్నాడు. నా జ్ఞానాన్ని వాడు పరీక్షించాడు. పరీక్షించి నీకు యాభై పర్సెంట్ మార్కులే, నీకు డెబ్బై పర్సెంట్ మార్కులే, నీకు తొంభై పర్సెంట్ మార్కులు, నీకు నూటికి నూరు లేవు పో అని అన్నాడు. మా మా లెక్క ప్రకారం నీకు అరవై వస్తే మేము పాస్ అంటాము, మా యూనివర్సిటీలో అరవై మార్కులకు పాస్ కాబట్టి నువ్వు పాస్. వాడు ఇచ్చేసాడు. వాడిచ్చిన కాగితం ఉందే, అదేమిటి? సర్టిఫికేట్ అంటున్నానే, దా అదేమిటి? నాకు నా జ్ఞానాన్ని టెస్ట్ చేసి ఇచ్చాడు వాడు. ఇప్పుడు అది నాది, అంతేనా? ఈ ప్రపంచంలో అవన్నీ నాదులేనా నేనులా? ఏ నాది? అవన్నీ ప్రపంచంలో ఉన్నవన్నీ ఏ నాది? మూడు నాదులతో నేను అది ఎక్వైర్ చేసుకున్నాను. దేనికి దానికి కలిగినటువంటి సంబంధ బాంధవ్యం, సంబంధ బాంధవ్యం అటాచ్మెంట్ లేదు, దాంతో నాకు అటాచ్మెంట్ లేదు. సంబంధం ఆదాన ప్రదానాలు. నేను యూనివర్సిటీకి నా జ్ఞానాన్ని ప్రజెంట్ చేశానమ్మా, వాడు నా జ్ఞానానికి ఓ సర్టిఫికెట్ ఇచ్చాడమ్మా. ఇది ఇవ్వడం, అది పుచ్చుకోవడం, అంతే కదా. నే పరీక్ష రాయకుండా నాకు వాడు సర్టిఫికెట్ ఇచ్చాడా? పరీక్ష రాశాను అంటే నా జ్ఞానాన్ని వాడికి ఇచ్చా, వాడి ముందర పెట్టా, ఒరే నా తెలివి ఇంతరా, నువ్వేం మార్కులు వేస్తావో వెయ్యి, నీకు మూడే వేస్తాను, సరే మూడే వెయ్యి, పది వెయ్యని నేను అడగడానికి లేదు. నా దృష్టిలో నా తెలివి పది మార్కులేమో, వాడి దృష్టిలో నా తెలివి మూడే మార్కులు. ఈ నేను రాగద్వేషం ఎక్కడుంటుందో చెప్తా చూడు. ఈ నేనుని ఈ మూడు బై ఎనిమిది, మూడు బై ఎనిమిది ఏమిటో తెలుసు కదా మీకు, నామరూపక్రియలు. ఎందుకంటే ఎనిమిది మందిలో ముగ్గురు నేనే కలిపేసుకున్నా.
ఆల్రెడీ
నాలో కలిపేసుకున్నా. వా మిగిలిన వాళ్ళవన్నీ అది కూడా నావే అని అంటున్నా, అట్లాగే ఇది నాదే అంటున్నా. కానీ మరి నేను నాకు అక్కడ క్లారిటీ రాలే. ఈ మూడుని కలిపి నా నేను నేనే అనుకుంటున్నాను.
క్లారిటీ ఎక్కువ అదే
రాగం ద్వేషం ఎక్కడ ఉంటుందో చెప్పనా? నా జ్ఞానాన్ని యూనివర్సిటీ వాడి ముందర పెట్టా. వాడు నాకు ఏదో మూడు మార్కులు ఐదు మార్కులు వేశాడు, మూడే వేశాడు అనుకుందాం కాసేపు, మూడే వేశాడు. నా దృష్టిలో నాకు పది మార్కులు రావాలి, ఎందుకంటే నాకు ఓవర్ ఎస్టిమేషన్ కదా, నేను చాలా గొప్పవాడిని కదా.
పది
ఎందుకు అంటే అది కూడా తప్పు కాదు, నేను ఒరిజినల్, నేను చాలా తెలివిగలవాడిని,
ఆ,
అసలు నేను ప్రజ్ఞాస్వరూపుణ్ణి.
ప్రజ్ఞ.
ఈ సూడో నేను వాడు ఉన్నాడే,
అదే అవును.
వీడు అంత తెలివిగలవాడు కాదు. వీడి వీడి జ్ఞానము వీడు పరిమితమైన జ్ఞానం.
అది అపరిమితం.
ఎందుకంటే పరిమితమైన దృష్టే కదా వీడికి, పరిమితమైన దృష్టి, పరిమితమైన జ్ఞానం వీడి కథ.
ఉమ్.
వీడి పరిమితమైన జ్ఞానంతో వీడు పరీక్ష రాశాడు. వీడి పరి వీడి జ్ఞానానికి కరెక్ట్గా మూడే మార్కులు వస్తాయని వాడు మూడే ఇచ్చేశాడు. వీడు పది రావాలనుకున్నాడు. ఇప్పుడు వీడు ఏమంటాడంటే, ఆ యూనివర్సిటీ వాడు పెళ్ళంతో కొట్లాడొచ్చుంటాడు, నా పేపర్ దిద్దేటప్పుడు వాడు వాడు అందుకని మార్కులు వేయలే. అంటే ఇప్పుడు యూనివర్సిటీ దిద్దిన ఎగ్జామినర్ ఎవడో వాడి మీద నాకు ద్వేషం వచ్చేసింది.
ద్వేషం మంచి.
ఎందుకు ద్వేషం వచ్చింది? వాడి ముఖం కూడా నేను చూడలేదే, వాడెవడో నాకు తెలియదే.
అదే
నాకు మార్కులు ఎక్కువ రావాలనే నాకు మార్కులు ఎక్కువ రావాలనే కోరిక
నా ఎక్స్పెక్టేషను, నేను చాలా తెలివిగలవాడిని, వాడెవడో వెధవ, వాడు సరిగ్గా దిద్దలే, అసలు వాడికి చదువు రాదేమో, నా రైటింగ్ వాడికి అర్థం కాలేదేమో, అంటే వాడు పనికి మాలినవాడు.
నా ఎక్స్పెక్టేషన్.
నేను రాగద్వేషాలు నాకు ఎట్లా కలుగుతాయో చూడు. క్రమంగా మా నా ఫ్రెండ్ ఒక ఒక అమ్మాయి ఉండేది, మీ యూనివర్సిటీ అసలు మంచిది కాదే అంటుంది. మా ఉస్మానియా యూనివర్సిటీ, మా యూనివర్సిటీయే చెడ్డది, వెంకటేశ్వర యూనివర్సిటీయే మంచిది. అంటే అది అది అక్కడ రాగం, ఇక్కడ ద్వేషం.
ద్వేషం
ఎప్పుడు మా యూనివర్సిటీని, యూనివర్సిటీ ఏం చేస్తుంది తల్లి, మన తెలివితేటలు ఉండాలి, మనం మనం పాఠం చెప్పడం మన తెలివితేటలు ఉండాలి. యూనివర్సిటీ ఏమిస్తుంది, ఓ డిగ్రీ ఇచ్చి పంపిస్తుంది మనని. అంటే నాది రాగంగా ద్వేషంగా ఎలా మా రాజేశ్వరే, సోషల్ స్టడీస్ రాజేశ్వరి, ఎప్పుడు అది ఉస్మా అది వెంకటేశ్వర యూనివర్సిటీ, నేను ఉస్మానియా యూనివర్సిటీ, అందుకని మా యూనివర్సిటీ మొత్తం చెడ్డదే.
రాగము ద్వేషము అలా ఉంటుంది. అంటే ఎవరికి ఈ రాగద్వేషాలు ఉంటున్నాయి? ఈ ఈ చాలా ముఖ్యమైనటువంటి, అందుకే నేను కిందసారి ఈ శ్లోకం చెప్పకుండా మీకు ఆపేశాను. రాగద్వేషాలు నీకు ఎప్పుడు లేకుండా పోతాయి అంటే నువ్వు ఆత్మ, అసలైనటువంటి నిజమైనటువంటి ఆత్మను నువ్వు తెలుసుకుని విధేయాత్మ ఆత్మవశ్యై, ఆత్మ నీకు వశం కావాలి, నీ మనస్సు నీకు విధేయంగా ఉండాలి. విధేయంగా ఉండాలంటే నువ్వు చెప్పినట్టు వినాలి, ఎదుటివాడి మీద లోపం వేసేటట్టుగా ఉండకూడదు. అప్పుడు మాత్రమే నీకు రాగద్వేషాలు లేకుండా పోతాయి, లేకపోతే నీకు రాగద్వేషాలు ఉంటాయి. అంటే నువ్వేం చేయమంటున్నాడు? నువ్వు ఆత్మ తెలుసుకుని ఉండాలి, అట్ the same time నీ శరీరం కానీ నాదిని నేనుగా కలుపుకోకుండా ఉండాలి. ఈ పని చెయ్యండి అర్రా, రోజంతా మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, నేనును నాదితో కలపవాకండి. నాది అని ఎప్పుడైతే మీరే అంటున్నారో ఏమంటున్నారు? నాది, నువ్వు కర్మ అన్నావు, కర్మ ఎవరు చేస్తున్నారు? నాది చేస్తోందే, నేను చేస్తున్నాను.
నాది చేస్తుంది.
నాది చేస్తుంటే నీ మీద ఎందుకురా వేసుకుంటావు? కర్మలో అకర్మను చూడటం అంటే ఇదే. అసలు ఏకం విజ్ఞానేన సర్వం విజ్ఞాతం భవతి అంటే శాస్త్రం ఒక్కటే మాట చెప్పింది, ఒక్కటి తెలిస్తే నీకు అన్నీ తెలుస్తాయి పో అంది. ఇదేమిట్రా ఒకటి తెలిస్తే? ఇప్పుడు సైన్స్ తెలుసు అనుకో, సోషల్ స్టడీస్ తెలియదు, ఇంగ్లీష్ తెలుసు అనుకో, మ్యాథమెటిక్స్ తెలియదు. నీకు ఒక ఒకటి తెలిస్తే ఇంకొక సబ్జెక్ట్ నీకు రాదు. నేను నేను ఎంఎస్సి అని చెప్పుకుంటున్నానంటే ఎంఎస్సి బాటనీ అని చెప్పాను అనుకో, మిగిలినవి నాకు రావు అని అర్థం, అంతే కదా.
అర్థం అంతే. అంతే
అయ్యా బాటనీలో ఏదైనా ప్రశ్న ఉంటే నన్ను అడగండి
అదే.
చెప్తాను. మీరు జువాలజీ అడిగితే నేను చెప్పలేను, కెమిస్ట్రీ అడిగితే నాకు రాదు, నేను చదువుకోలేదు. అంటే నాకు మాస్టర్ డిగ్రీ ఇచ్చింది దీంట్లో, నాకు ఇంతే తెలుసు. ఏకం విజ్ఞానేన శాస్త్రం చెప్తోంది, ఏకం విజ్ఞానేన ఒక్కటి తెలిస్తే సర్వం విజ్ఞాతం భవతి అన్నది, అన్నీ తెలుస్తాయి అంది. ఒకటి తెలిస్తే అన్నీ ఎటా తెలుస్తాయి? ఉపనిషత్తు చెప్పింది ఆ మాట. ఏ ఒకటి తెలిస్తే అంటే ఒకటి అనేటువంటి ఫస్ట్ పర్సన్ ఎవరు? సత్తు చిత్తు ఆనందం అనేటువంటి వాడు తెలిస్తే వాడిలో నీవుని కలిపేశావు, రేపు బాడీలో వాడిని కలిపేస్తావు. ఇంకా ఉన్నది నేనొక్కడే కదా. ఇంకా ఈ ప్రపంచంలో ఉన్నవన్నీ విషయాలు అందులోవేనా అంతకన్నా భిన్నమైనవి అన్నీ నాకే తెలుస్తాయి. అర్థమైందా? అప్పుడే ఏడు ముప్పై మూడు అయిపోయింది. శ్లోకం కాలే, కానీ ప్రయత్నం చెయ్యండి. ఒకటి ఆత్మ, ఒకటి అనాత్మ. అనాత్మ అంటే ఆత్మ కానిది. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆత్మలో నుంచే వచ్చింది. ఆత్మలో నుంచి ఏమైంది అంటే వేరుగా కనపడుతున్నది. అది ఎట్లా ఉంటుంది అంటే మా గురుదేవులు మాకు చెప్పింది, ఫ్యాన్ చూడమన్నారు.
ఫ్యాన్లో మూడు రెక్కలు ఉన్నాయి. మూడు రెక్కలు ఉన్నాయా? ఆ ఫ్యాన్ ఆపేస్తే మూడే రెక్కలు కనపడతాయి మీకు.
అదే
ఒకటి సత్వము, ఒకటి రజస్సు, ఒకటి తమస్సు. ఆ మూడు రెక్కలు తిరుగుతున్నాయి అనుకో, నీకు ఒక సున్నా కనపడుతోంది చూడు,
సార్.
ఒక సర్కిల్ కనపడుతోంది.
ఎస్ అమ్మ.
సర్కిల్ నిజంగా అక్కడ ఉందా?
మూడు రెక్కలు
మరి ఉండకపోతే నాకెందుకు కనపడింది?
ఉన్నట్టుగా కనపడుతుంది, అది మిథ్య.
ఉన్నట్టుగా కనపడుతోంది. మరి ఇప్పుడు మూడు చక్రాలు, మూడు రేకులు కనపడుతున్నాయా? కనపట్టలే. త్రిగుణాలన్నీ కూడా తిరుగుతూ ఉన్నప్పుడు, తిరుగుతూ ఉన్నప్పుడు అంటే వర్క్ చేస్తున్నప్పుడు, వర్క్ చేస్తున్నప్పుడు నీకు ఆ సున్న లాంటి ఒకడు ఎవడో కొత్తవాడు కనపడదు, వాడు జీవుడు. అది మిథ్యాత్మ, దాని పేరు మిథ్యాత్మ. ఒరిజినల్ ఆత్మ వేరు. నీ దగ్గర రెండు ఆత్మలు ఉన్నాయి. ఒకటి మిథ్యాత్మ అంటే నాదిని నేనుగా అనుకుండే ఆత్మ, ఒకటి ఒరిజినల్ ఆత్మ. ఒరిజినల్ ఆత్మకు దేహం లేదు, దీనికి దేహం ఉంది. దీనికి నాదిని నేనుగా అనుకుండేటువంటి రోగం ఉంది. ఇది చేస్తోంది. ఇది చేస్తున్న కర్మలన్నీ కూడా ఇది ఏం చేస్తుందంటే, ముగ్గురు ఎనిమిది మంది దొంగలు ఉన్నారా, ముగ్గురు దొంగల్ని మా ఇంట్లో పెట్టుకున్నారా, పిలిచేశారు వాళ్ళని, అరే మీరు ఇంట్లో ఉండండిరా, ఆ ఐదుగురిని నేను రానివ్వటం లేదురా.
ఆల్రెడీ ఉన్నారు.
వాళ్ళకి వీళ్ళని ముగ్గురినే ఎందుకు లోపల పెట్టుకోవాలి, వీడు నన్ను ఎందుకు లో నన్ను ఎందుకు పిలవడు అని వాళ్ళకి లోపల కోపం.
మమ్మల్ని ఎందుకు పిలవట్లేదు?
ఈ ముగ్గురు దొంగలు కూడా ఆ ఐదుగురిని ఎప్పుడెప్పుడు దొంగతనంగా తలుపు తీసి వాళ్ళని పిలుచుకుందామా, మనం మనం ఒకటే కదా.
బలం వస్తుంది, పవర్ఫుల్.
మొత్తం ఎనిమిది మంది కలిసి వ్యవహారం చేస్తున్నారు. అదే కర్మ. నీకు నువ్వు కర్మ అంటించుకుంటున్నావు అంటున్నానే, నువ్వు కర్మ ఏమంటించుకున్నావు? ఈ ముగ్గురు కలిసి ఐదుగురిని లాక్కురావడానికి చేస్తున్నారు. వాళ్ళు ఐదుగురిని నీ దగ్గరికి తెచ్చి పెడుతున్నారు. వీళ్ళు మళ్ళీ బయటికి పోతున్నారు. వాళ్ళు వీళ్ళకి వాళ్ళకి ఉండేటువంటి లావాదేవి అంటారు చూడ, లేనా దేనా, లేనా దేనానే లావాదేవి. ఇవ్వడం పుచ్చుకోవడం, ఇవ్వడం పుచ్చుకోవడం, బిజినెస్ కావలసినంత కర్మ చేస్తున్నారు. ఎప్పటి వరకు నీకు ఈ కర్మ తప్పదు అంటే ఈ నావిని నేనుగా అనుకుండే వరకు నీకు తప్పదు. బేసిక్స్ ఇవి, ఇదే బేసిక్, ఇదే హయ్యెస్ట్, మీ ఇష్టం.
మొత్తం వచ్చేస్తుంది.
నువ్వు ఎంతన్నా విచారించుకో.
మొత్తం
ఇది చెప్పకపోతే ఆ స్వాముల వారిని సన్యాసుల్ని ఓ నమస్కారం పెట్టి, నాయన మీ మీరు మీరు చెప్పుకోండి, దేవుడు ఉన్నాడు అని చెప్పాడంటే వాడు వేరే, వాడికి వాడికి ఏం తెలియదని గుర్తుపెట్టుకోండి. దేవుడు వేరే ఉన్నాడు, నీకన్నా భిన్నంగా ఉన్నాడు, నువ్వు ఈ పూజ చేస్తే వాడు నీకు ఫలితం ఇస్తాడు అంటే ఇక్కడ ఈ ప్రపంచంతో నువ్వు ఎట్లా లావాదేవీలు పెట్టుకున్నావు, అక్కడ వాడితో కూడా అట్లా లావాదేవీలు పెట్టుకున్నావు. నువ్వు బిజినెస్ ఇక్కడ చేయటల్లా, వెంకటేశ్వర స్వామితో బిజినెస్ చేస్తున్నావు అంతే కదా. వాడికి ఈ పని చేస్తేట వీడు కొండకి నడిచిపోతాడు. వీడు నడిచిపోవడం అనే వీడి ఇంద్రియాలు నా కాళ్ళు, నా కాళ్ళతో నేను ఉపయోగించుకుంటున్నా, నాది కదా అది.
నాది కదా.
ఉపయోగి నా డబ్బులు ఉపయోగించుకుంటున్నా, నా కాళ్ళను ఉపయోగించుకుంటున్నా. ఉపయోగించుకుని ఏం అడుగుతున్నాను వాడిని? నాకు చాలా గొప్పది. ఊరికే మనం నడిచిపోతామేం మనం కొండకి. వాడికి ఏమిటి లాభం అని ఆలోచించు ఒకసారి. నీకు ఇది ఇస్తే వాడికి ఏమిటి లాభం? వాడంటాడు, అందుకే నేను శిలైపోయి కూర్చున్నాలే, మీరు ఇట్లా నిలదీసి అడుగుతారని నాకు తెలుసు, నువ్వు అడుగురా, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే నువ్వు ఎన్నెన్నా చెక్కులు రాసి పంపించు, నేను క్యాష్ పంపిస్తూ ఉంటాను.
క్యాష్
వెంకటేశ్వర స్వామికి అందరూ మొక్కోండి, అందరూ ఎందుకు కావు, కొంతమందికే అవుతాయి.
బ్యాలెన్స్ బిల్
బ్యాలెన్స్
నాకు అక్కడ balance లేదు, ఏం చేస్తాడు?
balance return cheque cheque return
నేను పొర్లు దండాలు పెట్టినా ఆయన నాకేమి ఇయ్యడు, నువ్వు చేసుకోరా అని చెబుతాడు. అందులో నాకు పాపం కూడా వస్తుంది. ఎందుకు అంటే దేవుడు లేడని చెబుతుంటే పాపం రాదా? నాస్తికులు లాంటి దేవుడు లేడని చెప్పట్లేదు, దేవుడు నువ్వేనని చెబుతున్నాను. వాడిని అనవసరంగా పెట్టబాకండి.
మనం
నువ్వు ఇక్కడ ఎట్లా లావాదేవీలు వ్యాపారం చేశావో వాడితో కూడా అట్లాగే వ్యాపారం చేస్తున్నావు. అందుకే నాస్తికులందరూ మన తిడుతున్నారు, మీ దుంపలేగా మీరు దేవుడు ఉన్నాడు అంటారు, వాడు ఎక్కడున్నాడు? వెంకటేశ్వర స్వామి అక్కడే ఉన్నాడా? అక్కడే ఉంటే హాస్పిటల్లో నువ్వు అడిగినప్పుడు వాడికి ఎట్లా వినిపించింది? నువ్వు హాస్పిటల్లో నీ కొడుకు జబ్బు చేసింది, వాడు ఓ దేవుడా నా కొడుకుని బతికిచ్చు, నా ఒంటి మీద ఉన్న నగలన్నీ నీకు ఇచ్చేస్తాను. అప్పుడు కూడా నువ్వేమిస్తున్నావు అంటే నీవి ఇస్తున్నావు, నీవి
నావి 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 నీ నా
ఎవడికి ఇస్తున్నావు? అక్కడ వాడు కూడా నేనే కదా,
వాడికి
వాడికి వెళ్తున్నాయా? ఎవడికి వెళ్తున్నాయి? నువ్వు నగలన్నీ హుండీలో వేస్తే ఎవడు తింటున్నాడు?
మనమే
ఇంకో నేనే తింటున్నాడు.
నేనే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి డబ్బులన్నీ ఎవరికి పెడుతున్నారా? స్కూళ్ళు కడుతున్నారు, హాస్పిటల్స్ కడుతున్నారు, మళ్ళీ ఎవరికి పెడుతున్నారు?
అన్నదానం
నేనే.
అంతే కదా. సముద్ర జలం సూర్యరశ్మికి కాగి ఆకాశంలోకి మేఘాలుగా వెళ్ళి మళ్ళీ గాలి తగిలి వర్షించి మనకే పడుతున్నది. ఆ సముద్ర జలం అక్కడికి పైకి పోతున్నది. ఇంకో చోట ఎక్కడో పొలాలు అరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటను కురిసిన గాక వాడిన చేల మీద కురుస్తున్నాడు. అవి పంటలు పండుతున్నాయి, మళ్ళీ మనమే తింటున్నాం, మళ్ళీ మనమే అవన్నీ విసర్జిస్తున్నాం. ఇంతే జరుగుతున్నది. నువ్వు వెంకటేశ్వర స్వామికి డబ్బులు ఇస్తున్నావు, ఆయన మళ్ళీ మనకే భోజనమే కాదమ్మా, అన్ని స్కూళ్ళు
ప్రసాద రూపంలో భోజనం
రకంగా ఎడ్యుకేషన్ చేయడానికి
కాలేజీలు అన్నవే. ఒకవేళ లేదమ్మా కాలేజీలు స్కూళ్ళు ఏం పెట్టట్లేదు, అంతా వాళ్ళు మింగుతున్నారు, టీటీ వాడంతా తిన్నారు అని అనుకుందాం. ఆ తినేవాడు కూడా ఒక నేనే.
కదా. నేనును నాది నుంచి వేరు చేయడాన్ని సాంఖ్యము. అందుకే ఇది యోగం. యోగం అంటే నువ్వు వేరు చేసి వదిలిపెట్టవాకురా, మళ్ళీ దాన్ని తెచ్చి లోపల పెట్టుకో. ముందు వేరు చెయ్యి, తర్వాత కలుపుకో, తర్వాత కలుపుకో. ఒకడికిట ఒకడి ఆస్తి నీకు చెప్పరు, ఎంత ఉందో తెలియదు. వాడు భార్యకి ఇంత ఇచ్చాడు, కొడుక్కి ఇంత పర్సెంట్ ఇచ్చాడు, కూతురికి ఇంత పర్సెంట్ ఇచ్చాడు, ఇంత ఇంకేదో ఎవడికో దాన ధర్మాలు చేశాడు. ఆ చివరికి మిగిలిన దాన్ని వీడెవడికో ఒక కుక్కకు వీధిన పోయే నల్ల కుక్కకు రాశాడు. ఆ నల్ల కుక్కకి ఇచ్చిన పార్ట్ ఇంత,
పర్సెంటేజ్ ఎంత టోటల్ వచ్చింది
వాడి ఆస్తి ఎంత. ఇప్పుడు ముందు వాడి ఆస్తిని నువ్వు ఒకటో నూరో అనుకుని దాంట్లో నుంచి వీళ్ళందరికీ వేరు చేయి.
అనుకుంటే ఎక్స్ అనుకోవాలి అనుకోవాలి.
వేరు చేసిన తర్వాత ఈ నల్ల కుక్కకి ఇచ్చిన భాగం తెలుస్తుంది. ఇప్పుడు అయిపోయిందా నీ లెక్క? నీ లెక్క తప్పో రైటో నీకెట్ట తెలుసు? అందుకని ఏం చెయ్యాలి, మళ్ళీ వీడి ఆస్తి తీసుకుని మళ్ళీ వీళ్ళందరికీ డివైడ్ చేయి, అప్పుడు నీ లెక్క కరెక్ట్ అవుతుంది. ఇది కూడా అంతే, ఇద్దరిని వేరు చెయ్యండిరా, వేరు చేసి అట్టాగే వదిలిపెట్టవాకండి, మళ్ళీ వాడిని కలుపుకోండి. సాంఖ్య యోగం అది. సాంఖ్య యోగం మళ్ళీ కలపాలంటున్నాడు, సంఖ్య చెయ్యమంటున్నాడు, వేరు చేయమంటున్నాడు. ఉన్నది అద్వైతం అయితే ఒకటే ఉంటే దేన్ని దేని నుంచి వేరు చేయాలి? ఆ ఒకటి ఉన్నది నీకు ఒకటిగా తెలియటం లేదు నా నాయన, అనేకంగా తెలుస్తోంది. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. ఈ విప్రులు వేదం చదువుకున్న బ్రాహ్మణులు ఉన్నారే, వీళ్ళు ఏం చేస్తున్నారు? బహుధా వదంతి. ఓ చాలా చాలా ఉన్నాయి. దుర్గామాత, దుర్గా పూజ చేయరా, ఆ దుర్గా సప్తశతి చదవరా, ఆ దుర్గా ఏదో దుర్గది ఏదో పుస్తకం చదువుతారు కదా, దేవి దేవి భాగవతం, దేవి భాగవతం చదువు, నీకు దుర్గానే చాలా గ్రేట్, లలితనే చాలా గ్రేట్. వెంకటేశ్వర స్వామి మహత్యం చదువు, వెంకటేశ్వర స్వామి అందరికంటే దేవుడు. విష్ణు పురాణం చదువు, విష్ణువే దేవుడు. శివపురాణం చదువు, శివుడే దేవుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవుడు, కార్తికేయుడు. అట్లా విప్రా బహుధా వదంతి. అసలు దేవుడు ఎవరో చెప్పరా నాయన, నాకు ఇంతమంది దేవుళ్ళని పెడుతున్నావు నా ముందర. నిలదీ శాస్త్రాన్ని, శాస్త్రం సమాధానం చెబుతుంది నీకు, దాన్ని అర్థం చేసుకో, డిరైవ్ చేసుకో. మా సూత్రాలు ఇచ్చారు వాళ్ళు, నీకు డిరైవ్ చేసుకోవడం రాకపోతే నీ కర్మ అంతే, అనుభవిస్తు.
డిరైవ్ చేయటం అంటే ఏమిటి? విడగొట్టుకో. అందుకే సాంఖ్యయోగం చెప్తున్నాను. అర్థమైందా? రేపు చెప్పుకుందాం. థర్డ్ పర్సన్ని కూడా రేపు కలుపుదాం. ఇంకా కాదు, వీడి ఇంకా అవ్వాలి. రాగద్వేషాలు నీకు ఉండకుండా ఉండాలంటే నువ్వేం చేయాలో చెప్పాడు. ఇది సాధన, సాధనే చెప్పాడు కదా. ఓం తత్సత్. ఇంకా పదమూడు నిమిషాలు ఎక్కువ చెప్పారా? ఓం తత్సత్ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో గురుభ్యో నమో మహద్భ్యః. సర్వోపద్రవరహిత ప్రజ్ఞానఘనః ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి.